ముస్లింలను సంతృప్తిపరిచే క్రమంలో ఇండిక్ బ్లాక్ నాయకుల్లో, ముఖ్యంగా కాంగ్రెస్ నాయకుల్లోనూ పాకిస్తాన్ పట్ల ప్రేమ ప్రదర్శించడం విపరీతంగా సాగుతోంది. ముస్లిం మెజారిటీ దేశమైన పాకిస్తాన్ను వీరందరూ హక్కున చేర్చుకొని భారత్ పాకిస్తాన్తో వెంటనే చర్చలు ప్రారంభించాలని, లేదంటే పాకిస్తాన్ వద్ద అణుబాంబులున్నాయని, భారత్ ఏమీ చేయలేదని వ్యాఖ్యానించడం మొదలుపెట్టారు. ఈ వ్యాఖ్యలు ముందుగా ఫారూక్ అబ్దుల్లాతో మొదలు కాగా, అటు పిమ్మట పలువురు నాయకులతో పాటు Manishankar Aiyar కొనసాగించారు. దీంతో ఒక్కసారిగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వీటిల్ని తీవ్రంగా ఖండిస్తూ భారత్పై పదే పదే దాడులు చేస్తున్న, ఉగ్రవాదాన్ని పెంపొందిస్తున్న, ఉగ్రవాదానికి అండగా నిలుస్తున్న పాకిస్తాన్ పట్ల కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలోని ఇండిక్ బ్లాక్ నాయకులకు ఎందుకంత ప్రేమ అని ప్రశ్నించారు. కేవలం ముస్లింలను సంతృప్తిపరచడానికి మాత్రమే ఇండిక్ మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ స్థాయికి దిగజారుతున్నారని ఆయన విమర్శలు గుప్పించారు. పాకిస్తాన్ పట్ల వీరికున్న ప్రేమ ముస్లింలను సంతృప్తిపరచడానికి తప్ప మరొకటి కాదని, ఇది ఈ దేశాన్ని, ఈ దేశ సార్వభౌమత్వాన్ని, ఈ దేశ రక్షణలో ప్రాణాలు అసువులు బాస్తున్న రక్షణ దళాలకు చెందిన సైనికులదని అన్నారు. వీళ్ళందరినీ కాంగ్రెస్ ఇండిక్ పార్టీ అవమానిస్తోందని మోడీ విమర్శలు గుప్పించారు. ఏది ఏమైనప్పటికీ ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ శ్యామ్ పిట్రోడా చేసిన వ్యాఖ్యలతో ఇబ్బందులకు గురై ఇప్పుడు కొత్తగా ఇండిక్ బ్లాక్లోని నాయకులు పాకిస్తాన్పై ప్రేమ చూపించడం, పాకిస్తాన్లో అణుబాంబులు ఉన్నాయి, అది మన దేశంపై దాడి చేస్తే ఏం చేస్తామని భయపెట్టడంతో గందరగోళానికి గురైంది. చివరికి కాంగ్రెస్ పార్టీ ఈ వ్యాఖ్యలు మాకు సంబంధం లేదని వదిలించుకునే ప్రయత్నం చేసినా నరేంద్ర మోడీ మాత్రం అంత సులభంగా వీటిని విడిచిపెట్టే పనిలో లేరు. ఎందుకంటే తనకు దొరికిన ఏ అవకాశాన్ని నరేంద్ర మోడీ అంత త్వరగా విడిచిపెట్టరు. దాన్ని ఒక పదునైన ఆయుధంగా ఈ భారతీయ వ్యతిరేకుల మీద ఆయన ప్రయోగిస్తారు. రాబోయే రోజుల్లో ఎన్నికల్లో వీరు ముస్లింలను సంతృప్తిపరచడానికి చేస్తున్న ఈ వ్యాఖ్యలు మరింత తీవ్ర ప్రచార అస్త్రాలుగా బీజేపీకి ఉపయోగపడనున్నాయి. గతంలో లానే కాంగ్రెస్ నాయకులు ఒక వర్గాన్ని సంతృప్తిపరచడానికి చేసే ఈ పేలే ఈ అవాకులు చెవాకులు చివరకు నరేంద్ర మోడీకి మూడవ సారి అధికారాన్ని కట్టబెడతాయనడంలో ఏమాత్రం సందేహం లేదు.